సత్తెనపల్లి నుంచి రాంబాబు నిలబడతా ఉన్నాడు. నిజంగా సిద్ధమని మొట్టమొదటి చేయి లేపింది ఎవరైనా ఉన్నారు అని అంటే రాంబాబు అన్న దగ్గర నుంచే మొట్టమొదటి సై చేయి పైకి లేచింది.
ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు, తెలుస్తలేదు ఆ విషయం.
అన్నా జగనన్న తప్పుగా అర్థం చేసుకున్నావు అన్న. సిద్ధం అంటే దానికన్నా అంబటి రాంబాబు గారు.
అంబటి రాంబాబు ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు, నీకు తెలియట్లేదు, ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. మన గతంలో నువ్వు సంజన ఆడియో విన్నా లేదంటే సుకన్య ఆంటీ ఆడియో విన్నా కానీ ఎప్పుడు నేను సిద్ధంగానే ఉన్నాననే అంటాడు.
ఉమ్. ఉమ్.
నువ్వు మొట్టమొదటిసారి అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఇంకా ఏం మాట్లాడుతావు చెప్తున్నాడు, వినిపిద్దాం.
నిజంగా అంతటి మంచివాడు, అంతటి మంచి గుణాలున్న వ్యక్తి కూడా.
మంచి గుణాలంట.
మంచి మంచి గుణాలు, మంచి మంచి కట్టుబాట్లు అంబటి రాంబాబు గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి.
అయ్యి అమ్మ జీవితం, అంబటి రాంబాబు గుణం గురించి నువ్వు మాకు చెప్పమాకన్నా. అయ్యో ఎంత మంచోడు, ఎంత మంచి గుణమో మాకు తెలుసు. ఇంకా మంచి మనసు మంచి గుణం అంట. మంచి మనసు అని కాదు, విశాలవంతమైన హృదయం అనాలా. అంబటి రాంబాబుది విశాలవంతమైన మనసు అని చెప్పి అంటే భలే ఉండేదన్న. ఏ విధంగా మంచోడు అయ్యాడో, ఏ విధంగా మంచి మనిషి అయ్యాడో. అంబటి రాంబాబు నన్ను మంచి మనిషి, మంచి గుణవంతుడు అన్నాడంటే గోరంట్ల మాధవ్ ఇంకేముంది ఓ నువ్వు తలుచుకుంటేనే భయం వేస్తుందన్న.
ఉమ్.
నువ్వు టికెట్ ఇవ్వక పరిచయం చేయలేదు కానీ అన్న, ఒకవేళ టికెట్ ఇచ్చింటే కనుక అదే అంబటి రాంబాబు ప్లేస్లో గోరంట్ల మాధవ్ గారు ఉండుంటే కనుక అబ్బా అది వర్ణించలేము.
ఆ. ఉమ్. ఆ.
పాపం కష్టజీవి, నిత్యం జిమ్లో యుద్ధం చేస్తూ ఉంటాడని పరిచయం చేద్దామేమో కదా. అరగా అది అవంతి శ్రీనివాస్ గురించి, అంబటి రాంబాబు గురించి, గోరంట్ల మాధవ్ గురించి అలాని పక్కన పెట్టుకొని నువ్వు ఎలాంటి పదాలు వాడమాకన్నా నీకున్నే పరుగు పోతాయి. ఇగో నువ్వు మంచివాడు, గుణవంతుడు, గుణవంతుడు అని మాట్లాడుతుంది. వెనకాతల నుంచి అనిల్ కుమార్ యాదవ్ పకానం నవ్వుతున్నాడు. అనిల్ కుమార్ యాదవ్ ఏం అర్థం కావట్లా, ఏకిలిగా నవ్వుతున్నాడు. అనిల్ కుమార్ యాదవ్ కూడా నవ్వుతున్నాడు. ఇక్కడ జీవితం చూడు, అక్కడ జీవితం చూడు.
మీ చల్లని దీవెనలు. అప్పుడప్పుడు నోట్లో నుంచి కొంచెం దురుసుగా మాటలు కొద్దిగా అనిపిస్తాయి కానీ
ఇదివా అనిల్ కుమార్ యాదవ్ కూడా నవ్వేస్తున్నాడు. అలా ఉంటాయి మాటలు, దురుసుగా ఉంటాయి.
కానీ మనసు మాత్రం వెన్న అని మాత్రం ఖచ్చితంగా చెప్తా నేను.
విన్నా సన్యాస కన్యకు విన్నా.
కాదు కాదు కాదు, జగన్మోహన్ రెడ్డి అంటే సర్కాస్టిక్ వేలు అని నవ్వుతున్నారు, వీళ్ళందరూ నవ్వుకుంటున్నారు.
ఆ.
ఆ విషయం పోయి తెలుసుకోవాలి కదా, ఇంత వయసు వచ్చింది కదా అంబటి రాంబాబుకి.
ఆ.
సిగ్గుపడిపోతే ఇలాగంట, ఇది ఏంది ఇది అంబటి రాంబాబు అన్న? ఇప్పుడు జనరల్గా అంబటి రాంబాబు మీ మంత్రి, మంత్రిగా ఉండి మీ ప్రాంతానికి గొప్ప పలానా మంచి చేసి పెట్టాడు, ప్రజలకు మేలు చేసాడు, పోనీ మీ నియోజకవర్గానికి కూడా మేలు చేసాడు అని పరిచయం చేస్తే బాగుంటుంది. కానీ మనిషి మంచోడు, బొచ్చు తెల్లదే, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటున్నా. పాపం ఈ మనోళ్ళని ర్యాగింగ్ చేస్తున్నారు అందరూ కలిసి, జగన్మోహన్ రెడ్డితో సహా.
ఆ!
వెనకాతలు అందరూ నవ్వుకుంటున్నారు అంబటి రాంబాబు తప్పితే.
హ్మ్. హ్మ్.
ఇంకేం మాట్లాడు వినిపిద్దాం.
అన్నకు మీ సంపూర్ణ మద్దతు తెలపవలసిందిగా
అన్నకు మీ సంపూర్ణ మద్దతు
అనిరుకు మర్యాదకు నవ్వాగట్లా.
సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
తెలపవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాను.